తన ఇంటి పేరు మార్చకపోవడానికి శోభిత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రముఖ హీరోయిన్ శోభిత ధూళిపాల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తన అందంతో, అద్భుతమైన నటనతో, పర్ఫెక్ట్ నిర్ణయాలతో అందరినీ ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా నచ్చింది ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడుతూ వివాదాలకి దూరంగా ఉండే ఈమె తాజాగా చీకటిలో మూవీ నాగచైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత విడుదలైన మొదటి చిత్రం కావడంతో ఈ సినిమా అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మూవీకి సురేష్ బాబు ప్రొడక్షన్గా శరణ్ ఒప్పిశెట్టి డైరెక్షన్ చేయడం గమనార్హం. ఇక ఈ క్రమంలోనే చీకటిలో సినిమా ప్రమోషన్లో భాగంగా వరుసగా ఇంటర్వ్యూ ఇస్తున్న శోభిత తన పర్సనల్ మరియు ప్రొఫెషనల్ విషయాల గురించి మాట్లాడుతూనే తాజాగా పెళ్లి తర్వాత వస్తున్న మొదటి సినిమా ఇది, జనాలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారని అనుకుంటున్నారని యాంకర్ అడగగా, తాను జనాలు ఏమనుకుంటున్నారు అని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తనకంటూ ఒక వ్యక్తిత్వం ఉండదని, అందుకే వైజాగ్లో చదువుకుంటున్నప్పటి నుండి ఇప్పటి వరకు తనకి నచ్చిన పనులు మాత్రమే చేస్తానని, సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా తన మనసుకి నచ్చిన పాత్రలే ఎంచుకుంటున్నానని, ఈ విషయంలో తన భర్త నాగచైతన్య ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందని, తాను నమ్మిన ప్రాజెక్ట్స్ అన్ని నిజాయితీగానే చేస్తానని, అంతేగాని తాను చేసే పని వల్ల జనాలు మెచ్చుకుంటారా ఇబ్బంది పడతారా అని మాత్రం ఎప్పుడూ ఆలోచించలేదని, ఒక నటిగా తనకి నచ్చిన పాత్రకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడమే తన బాధ్యతని, మిగతాదంతా దేవుడి దయ అంటూ చెప్పుకురావడంతో శోభిత వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. అసలు శోభిత తన ఇంటి పేరుని ఎందుకు మార్చలేదు? బోల్డ్గా యాక్ట్ చేస్తున్న శోభిత ఉన్నట్టుండి ట్రెడిషనల్గా ఎందుకు మారింది? శోభిత సమంత అడుగుజాడల్లోనే నడుస్తుందా? శోభిత ప్రెగ్నెంట్ అనే విషయంలో ఎంతవరకు నిజం ఉందని, నమ్మలేని నిజాలని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూస్తూ ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే నాగచైతన్య సమంత ప్రేమించుకొని రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకోగా కొన్నాళ్ళు వీళ్ళిద్దరూ చట్టాపట్టాలు వేసుకుంటూ టీవీ షోస్, ఫంక్షన్స్, వెకేషన్స్ అని వెళ్తూ ఇండస్ట్రీలో పవర్ఫుల్ కపుల్గా ఎదిగారు. ఇక సమంత పెళ్ళైన వెంటనే తన ఇంటి పేరుని తీసేసి అక్కినేని సమంత అని తన అత్తగారి ఇంటి పేరుని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ కపుల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు. కానీ ఉన్నట్టుండి సమంత అక్కినేని అనే సర్నేమ్ని తీసేసి సమంత రూత్ ప్రభు అని మళ్ళీ తన పుట్టింటి పేరును పెట్టుకోవడంతో నాగచైతన్య సమంత ఇద్దరు విడాకులు తీసుకుంటున్నారనే వార్తలు బయటికి వచ్చాయి. కానీ అప్పట్లో సమంతకి ఒక డైరెక్టర్తో సన్నిహిత్యం పెరగడం వల్లే నాగచైతన్య ఆమెకు విడాకులు ఇస్తున్నాడనే వార్తలు బయటికి వస్తే, మరికొంతమంది నాగచైతన్యకి శోభితతో పెరిగిన మంచి పరిచయం కారణంగా సమంత నాగచైతన్యకు విడాకులు ఇస్తుందనే వార్తలు కూడా హల్చలయ్యాయి. కానీ ఎప్పుడైతే నాగచైతన్య శోభితని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున కొంతమంది అతిథుల మధ్య అన్నపూర్ణ స్టూడియోలో అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం ఎదుట పెళ్లి చేసుకున్నాడో, ఈ పెళ్లికి సంబంధించిన ఫొటోసు, వీడియోస్ వైరల్ అవ్వడంతో అందరూ శోభితని తప్పుపడుతూ ఆమె వల్లే నాగచైతన్య సమంత విడిపోయారని, ఇప్పుడు సమంత ఒంటరైపోయిందని చాలా వరకు సమంతకి సింపతి పెరిగి శోభితని విమర్శించడం మొదలుపెట్టారు. అయితే అప్పటి వరకు ఫెయిల్యూర్స్తో సతమతమవుతున్న నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్నాక తాండేల్ మూవీ రిలీజ్ అయ్యి భారీ సక్సెస్ని అందుకోవడంతో ఇదే జోష్లో ఉన్న కొత్త దంపతులు హనీమూన్ ట్రిప్కి వెళ్ళి అందుకు సంబంధించిన పిక్స్ని, వీడియోస్ని పోస్ట్ చేయడంతో వాటిని కూడా కొంతమంది ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఆ మధ్యలో నాగచైతన్యని జగపతి బాబు టాక్ షోలో తన లవ్ స్టోరీ గురించి అడగగా అందుకు నాగచైతన్య ఒక ఇన్స్టాగ్రామ్ పోస్టు నుంచి తమ పరిచయం ఏర్పడిందని, తాను ఒక పోస్టు పెడితే అందుకు శోభిత రిప్లై ఇచ్చిందని, అక్కడి నుండి ఇద్దరి మధ్య మెసేజ్లు మొదలై అది లవ్ స్టోరీకి పునాది చేసిందని, తన జీవిత భాగస్వామిని సోషల్ మీడియాలో కలుస్తానని అసలు ఊహించలేదని, అప్పటికే విడాకుల డిప్రెషన్లో ఉన్న తన జీవితంలో శోభిత వచ్చాక చాలా మార్పులు వచ్చాయని, తన వల్లే మళ్ళీ సినిమాల వైపు దృష్టి సారించానని, తామిద్దరూ కలిసి మజిలీలో నటించాల్సి ఉండిందని, అందులో అనుష పాత్రకి మొదటిగా శోభితని సెలెక్ట్ చేశారు గాని అప్పట్లో శోభిత డేట్స్ కుదరక ఆ మూవీ నుండి ఆమె తప్పుకుందని, కానీ భవిష్యత్తులో శోభితతో మూవీ చేసే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా ఇద్దరం కలిసి యాక్ట్ చేస్తామని చెప్పడంతో నాగచైతన్య వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే తాజాగా సమంత తన ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో డైరెక్టర్ రాజ్ నీడమోరిని సీక్రెట్ గా రెండో పెళ్లి చేసుకోవడంతో అప్పటి వరకు శోభితనే నాగచైతన్య సమంత విడాకులకి కారణమనే వార్తలు వచ్చినప్పటికీ ఎప్పుడైతే సమంత రాజ్ నీడమోరిని రెండో పెళ్లి చేసుకుందో ఫ్యామిలీ మ్యాన్ షూటింగ్ టైంలోనే సమంత రాజు నీడమోరితో క్లోజ్ అయింది. ఆ క్లోజ్నెస్ వల్లే ఆ సిరీస్ లో బోల్డ్ గా నటించడంతో అక్కినేని ఫ్యామిలీకి అది నచ్చలేదని, తరచూ ఇదే విషయంపై నాగచైతన్యకి సమంతకి గొడవలు జరిగాయని, దీంతో ఆ గొడవలతో విసుగు చెందిన సమంత అప్పటికి రాజ్తో పెరిగిన క్లోజ్నెస్తో నాగచైతన్యకు విడాకులు ఇచ్చేసి తన మకాన్ని ముంబైకి మార్చగా అప్పటి నుండి రాజు నీడమోరితో సహజీవనం చేస్తూ వచ్చింది. అయితే నాగచైతన్య శోభిత పెళ్ళైన ఒక సంవత్సరానికి అదే డిసెంబర్లో సమంత రాజ నీడమోరిని పెళ్లి చేసుకొని ఒకటవ్వడంతో అప్పటి వరకు శోభితని ట్రోల్ చేసిన వారంతా ఆ తర్వాత సమంతని విమర్శిస్తూ శోభితని పొగడడం మొదలుపెట్టారు. ఇక సమంత పెళ్లి తర్వాత కూడా యాక్ట్ చేస్తాననే కండిషన్తోనే రాజుని పెళ్లి చేసుకోగా ఆ వెంటనే మా ఇంటి బంగారం అనే మూవీని, రక్త బ్రహ్మాండ అనే వెబ్ సిరీస్ని రాజ్ ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, సమంత అందులో హీరోయిన్గా నటిస్తూ ఉండడం గమనార్హం. ఇక ఇదిలా ఉంటే శోభిత పెళ్లి తర్వాత సినిమాల్లో యాక్ట్ చేయదని అందరూ అనుకుంటున్నారు. గతంలో ఆమె చేసిన వెబ్ సిరీస్ లో బోల్డ్ గా ఎక్స్పోజింగ్ చేసి యాక్ట్ చేయడంతో పెళ్లి తర్వాత పూర్తిగా గుడ్ బై చెప్తుందనుకున్న పెళ్ళయ్యాక వన్ ఇయర్ బ్రేక్ తీసుకున్న శోభిత చీకట్లో అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రాగా ఆ మూవీ అమెజాన్ లో టెలికాస్ట్ అయ్యి మంచి ఆదరణ పొందుతుంది. ఇక ఇదిలా ఉంటే హిందూ సాంప్రదాయాల ప్రకారం పెళ్ళైన తర్వాత అమ్మాయిలు తమ ఇంటి పేరుని మార్చుకొని భర్త ఇంటి పేరుని యాడ్ చేసుకుంటారు. ఇప్పుడున్న జనరేషన్లో కొంతమంది అమ్మాయిలు తమ పేర్లకి అత్తారింటి పేరుని చేరిస్తే మరికొంతమంది అమ్మగారి ఇంటి పేరుతోనే కంటిన్యూ అవుతున్నారు.
ఇక ఈ కోవలోనే శోభిత కూడా తన పుట్టింటి పేరుతోనే వార్తల్లోకి ఎక్కుతుంది. అలా అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతున్న చీకట్లో మూవీ టైటిల్ కార్డ్స్తో శోభిత ధూళిపాల అని పడడంతో పెళ్లి తర్వాత ఎందుకు శోభిత ఇంటి పేరును మార్చుకోలేదని, తన పుట్టింటి పేరుతోనే కొనసాగుతుందనే డిస్కషన్ తెరపైకి వచ్చింది. అలా ఇప్పటికీ కూడా నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోవడంపై ట్రోలింగ్ ఆగట్లేదని, ఈ సమయంలో అక్కినేని పేరుని యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకోకపోవడం తన భర్త అత్తమామలకి లేని సమస్య జనాలకి ఎందుకని శోభిత ఇండైరెక్ట్ గా వ్యాఖ్యలు చేస్తూ తన ఇంటి పేరుని పక్కా పెడితే చీకట్లో అనే మూవీ తన కెరీర్లో బెస్ట్ మూవీ అని, తను కథపరంగా నచ్చిన సినిమాల్లోనే నటిస్తానని, అంతే తప్ప ఒకే ఇండస్ట్రీలో జెండా పాతేయాలని ఏనాడు అనుకోలేదని, బాలీవుడ్లో నటించేటప్పుడు సౌత్ అమ్మాయి అనేవారని, అదే తెలుగు సినిమాల్లో చేస్తే బాంబే అమ్మాయి అంటున్నారని, మరో ఇండస్ట్రీ వెళ్తే వారికి తోచింది ఇంకేదో అంటారని ఒప్పుకొచ్చింది. నిజానికి మనకి గుర్తింపు మనం చేసే పనిని బట్టి ఉండాలే తప్ప ప్రాంతాన్ని బట్టి కాదని, ఏడాదికి ఎన్ని సినిమాలు చేయాలి, ఎన్ని సిరీస్లు చేయాలని తానెప్పుడూ టార్గెట్ పెట్టుకోలేదని, ఇక్కడ బేరాలు లెక్కలు చూసుకుంటూ పనిచేయడం చాలా కష్టమవుతుందని, మనకి వచ్చే అవకాశాలు ఏవనేది తెలియదు కాబట్టి వచ్చిన వాటిలో మంచి స్టోరీని ఎంచుకుంటూ ముందుకు వెళ్లడమే తన స్టైల్ అని, అయితే కెరీర్లో మరీ ఎక్కువగా గ్యాప్ తీసుకోవద్దని శోభిత తన వర్క్ పాలసీని వివరించింది. ఇక ఇప్పటి వరకు చాలా గ్లామర్గా నటించిన శోభిత చీకటిలో మూవీలో చాలా పద్ధతిగా నటిస్తూ ఆ హీరోతో ఎలాంటి రొమాన్స్ టచింగ్ సీన్స్ లేకుండా చాలా రిజర్వ్డ్గా నటించడంతో ఈమె ఆ మూవీలో యాక్ట్ చేసిన విధానానికి అందరూ ఫిదా అవుతున్నారు. ఇక ఇదే విషయంపై శోభిత మాట్లాడుతూ, తను సింపుల్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నా ఎలా చేసినా నటించిందని, అయితే ఒక ఇంటికి కోడలైన తర్వాత మనం చేసే పాత్రతోనే ఇంటి గౌరవాన్ని జనాలు అంచనా వేస్తారని, అలా పూర్తిగా గ్లామర్ పాత్రలు చేయట్లేదని, ఎక్కువగా ఎక్స్పోజింగ్ చేయకుండా కథ డిమాండ్ చేస్తే అలా చేస్తానని చెప్పుకొచ్చింది. నిజానికి ఇప్పటి వరకు అక్కినేని ఫ్యామిలీ ప్రేమలు, పెళ్లిళ్ళు, విడాకులు తరచూ వార్తల్లో నిలుస్తూనే ఉంది. ఇక అప్పట్లో నాగార్జున రెండో పెళ్లి నుండి తాజాగా నాగచైతన్య రెండో పెళ్లి వరకు అన్ని విషయాల్లోనూ కాంట్రవర్సీ అవుతూనే ఉంది. అందుకు తోడు ఇప్పుడు బోల్డ్గా నటించే శోభిత ఆ ఫ్యామిలీలో చేరేసరికి మరింత కాంట్రవర్సీగా మారింది. ఇక అలా నాగార్జున శోభితతో తమ ఫ్యామిలీ పరిస్థితులని వివరిస్తూ ఇకపైన సినిమాల్లో బూతు హద్దు దాటకుండా చూసుకోమని, ఇప్పటి నుండి ఫ్యామిలీ పరువంతా నీ మీదే ఉందని ప్రేమతో చిన్న వార్నింగ్ కూడా ఇచ్చినట్లు సమాచారం. ఇది ఇలా ఉంటే ఇప్పుడు శోభిత తమిళ్లో పారంజిత్ డైరెక్షన్లో ఆర్యతో కలిసి క్విట్ వన్ అనే మూవీలో నటిస్తుందని, ఆ మూవీ పూర్తవ్వగానే ఫ్యామిలీ కోసం కొంత బ్రేక్ తీసుకుని ఆ తర్వాత తన సెకండ్ ఇన్నింగ్స్ని కంటిన్యూ చేస్తానని చెప్పడంతో శోభిత ప్రెగ్నెంట్ అయిందని, దీంతో త్వరలోనే అక్కినేని ఫ్యామిలీకి వారసుడు వస్తున్నాడనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక అలా నాగార్జున ఆ వార్తలపై స్పందిస్తూ ఖచ్చితంగా గుడ్ న్యూస్ ఉంటుందని, తాను సమయం వచ్చినప్పుడు తానే మీడియాకి తెలియజేస్తానని చెప్పడంతో త్వరలోనే నాగచైతన్య శోభిత ఫ్యామిలీ లైఫ్ని స్టార్ట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే శోభిత కూడా సమంతలాగే పెళ్లి తర్వాత సినిమాల్లో యాక్ట్ చేయగా అది చూసిన నెటిజన్లు శోభిత సమంత అడుగుజాడల్లోనే నడుస్తుందని కామెంట్ చేస్తున్నారు. శోభిత తీసుకున్న నిర్ణయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. విలువలు లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వారి విలువ మనం పెంచుతున్నట్లే అవుతుంది. ఇది శోభిత గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మేం చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to our channel.